హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode two thirty one. ఏమైంది నాన్న, త్వరగా రండి, అందరూ రెడీ అయ్యారుగా అని మీనాక్షి గారు ఫోన్ చేయడంతో వస్తున్నానమ్మా అని చెప్పి వేదని తీసుకొని లిఫ్ట్లో కిందికి వెళ్ళాడు రుద్ర. లిఫ్ట్లో చక్కగా భార్య ఒంటి మీద ఉన్న నగలను చక్కగా నీట్గా సర్దుతూ ఆమె నుదుటిన మరోసారి ముద్దు పెట్టి లిఫ్ట్ కిందికి రాగానే డోర్ లిఫ్ట్ కిందికి రాగానే డోర్ ఓపెన్ చేసే ముందు ఆమె చేయి గట్టిగా పట్టుకొని డోర్స్ ఓపెన్ చేశాడు. అప్పటికి హాల్లో అందరూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా రెడీ అయ్యి రిషి, జెస్సీతో సహా అలాగే సంధ్య, సంజయ్ గారు దగ్గర బంధువులు అందరూ వచ్చారు. వేద రుద్రతో కలిసి లిఫ్ట్ బయట అడుగు పెట్టగానే వాళ్ళకి ఇరువైపులా చిన్న చిన్న పిల్లలు, అమ్మాయిలు, అబ్బాయిలు వాళ్ళ చేతుల్లో చిన్ని చిన్ని బుట్టలు పట్టుకొని అందులో ఉన్న పువ్వులని వేద మీదకి చల్లుతూ ఉన్నారు నవ్వుతూ. వాళ్ళందరినీ చూడగానే ఇంత క్యూట్గా ఉన్నారు బావా పిల్లలు అని వేద అందరినీ నవ్వుతూ చూస్తూ ఉంటే వాళ్ళందరి నడుమ భార్య చేయి పట్టుకొని బయటకి తీసుకువెళ్తున్నాడు రుద్ర. కోడల్ని కూతుర్ని దూరం నుండే చూసిన సుధా, మీనాక్షి గారు దూరం నుండే మెటికలు విరుస్తూ ఉన్నారు వేదకి. అందరూ వేదని చూసి సూపర్ రా అని సైగ చేస్తూ ఉంటే అందరినీ నవ్వుతూ చూస్తూ ఆమె స్టేజ్ వరకు బయట ను బయటకి ఇంట్లో నుండి గార్డెన్ వరకు వెళ్ళే వరకు అలా లైన్గా ఉన్న పిల్లలందరూ అక్కడి నుండి ఇక్కడి వరకు ఉండి ఆమె మీద పువ్వులు విసురుతూ ఉంటే ఆమెకి ఎంత సంతోషంగా అనిపించిందో. ఎవరు బావా వీళ్ళంతా, ఎక్కడి నుండి తీసుకొచ్చావు, ఎంత ముద్దుగా ఉన్నారో పిల్లలు అని అడిగింది వేద. మన ట్రస్ట్లో ఉండే పిల్లలే, మనమే చూసుకుంటాం వాళ్ళందరినీ, నీ పేరు మీదే ఉంది మర్చిపోయావా అని రుద్ర అడగడంతో గుర్తులేదు బావా, ఎంత క్యూట్గా ఉన్నారో బంగారు కొండలు అని అందరినీ ఆగి ఆగి చూస్తూ ఫంక్షన్ అయిపోయే వరకు ఇక్కడే ఉండండిరా అందరూ, మనం అందరం కలిసి ఫోటోలు తీసుకుందాం, మా మమ్మీ మా అత్తయ్య నా కోసం బోలెడు స్వీట్స్ చాక్లెట్స్ చేశారు, అవన్నీ మనం తి కలిసి తిందాం ఓకేనా, వెళ్ళిపోకండి నాన్న అని పిల్లలందరికీ చెప్తూ ఉంటుంది వేద. అలాగే అక్క అని అందరూ కోరస్గా చెబుతూ ఉంటారు. అబ్బాయిలు ఏమో చిన్న చిన్న వైట్ కలర్ పట్టు పంచలు కట్టుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క కలర్ షర్టు వేసుకొని దానిపైన కండువా, అమ్మాయిలు ఏమో కలర్ కలర్ లంగా జాకెట్లు దాని మీదకి నిండుగా నగలతో రెడీ అయ్యి పూల జడలు కూడా వేసుకొని జడగంటలు వేసుకొని వడ్డానాలు నగలు పెట్టుకొని ఎంత ముద్దుగా కనబడుతున్నారో పిల్లలు.
ఏ డెకరేషన్, అలాగే ఆమె కోసమే ఏర్పాటు చేసిన స్టేజ్, ఆమె కోసమే తీసుకొచ్చిన గిఫ్టులు, పిండి వంటలు, స్వీట్స్ ఇవన్నీ కాదు ఆమెకు సంతోషాన్ని ఇచ్చింది. ఆ పిల్లల బోసి నవ్వులే ఆమెకు చాలా సంతోషాన్ని ఇచ్చాయి. రుద్ర వేదని స్టేజ్ మీదకి తీసుకురాగానే అందరూ కూడా స్టేజ్ ముందు ఉన్న చైర్స్లో కూర్చుంటే ఆడవాళ్ళందరూ స్టేజ్ మీదకి వచ్చి, నువ్వే కూర్చోబెట్టు నాన్న, దానికి అన్నీ నువ్వే కదా ముందు చేయాల్సింది, మళ్ళీ మేం చేస్తే అరుస్తుంది మా మీద అని మీనాక్షి గారు చెప్పడంతో ఓవైపు చరణ్ శౌర్య పట్టుకుంటే ఇంకోవైపు రుద్ర పట్టుకొని వేదని మహారాణి చైర్లో కూర్చోబెట్టారు. వాళ్ళ ముగ్గురిని నవ్వుతూ చూస్తూ ఉంటుంది వేద. నువ్వే ముందు నీ భార్యకి బొట్టు పెట్టేసి ఆశీర్వదించు నాన్న అని మీనాక్షి గారు చెప్పారు. అలాగే అమ్మా అని వేదకి ముందుగా కుంకుమ భరణి తీసుకొని ఆమె నుదుటిన అలాగే పాపిట్లో కుంకుమ పెట్టి ఆమె చెంపలకి గంధం పూసి ఆమె తలలో కొన్ని పువ్వులు పెట్టి అలాగే వేద చేతులకి నిండుగా గ్రీన్ కలర్ గాజులు వేసి ఆమె నోటికి స్వీట్ అందించి ఆమె మీద అక్షంతలు వేయగానే వాళ్ళ బావని కంటి నిండా చేరిన నీటితో చూస్తుంది రెండు చేతులు జోడించి. ఇవాళ నీ డే, నువ్వు హ్యాపీగా ఉండాలి కానీ ఇలా ఏడవకూడదు రాక్షసి. శ్రీమంతం కావాలి అని అడిగావు కదా, ఇప్పుడు ఇలా ఎవరైనా ఏడుస్తారా అని కర్చీఫ్తో ఆమె కన్నీళ్ళని తుడిచి ఆమె నుదుట ముద్దు పెట్టుకోగానే అతడి ఆశీర్వాదం కోసం వేద కిందికి వంగుతూ ఉంటే అస్సలు అత ఆమెను అతడి కాళ్ళని ముట్టుకోనివ్వకుండా ఆమెను గట్టిగా హత్తుకొని రుద్ర వేద పక్కన నిలబడడంతో వాళ్ళిద్దరినే అందరూ కళ్ళల్లో చేరిన నీటి చెమ్మతో సంతోషంగా చూస్తూ ఉంటారు. వేద అంటే రుద్రకి ఎంత ప్రాణమో, రుద్ర అంటే వేదకి ఎంత పిచ్చో అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు ఆ ఇంట్లో వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళని అలా చూస్తూ ఉంటే అందరి కళ్ళు నిండిపోయాయి. రుద్ర ఆమెని ఆశీర్వదించగానే వదిన ముందు నువ్వు మొదలుపెట్టు అని సుధా గారు మీనాక్షి గారిని, లేదు వదిన నువ్వు ముందు పెట్టు తల్లివి అని మీనాక్షి గారు అంటుంటే, మీరు అత్త అమ్మ అన్న సెంటిమెంట్స్ ఇది నాకు ఏమీ లేవు, నాకు మీరిద్దరూ ఒక్కటే కాబట్టి ఇద్దరు పెట్టేయండి అని వేద అనడంతో సుధా మీనాక్షి గారు ఒకేసారి ఆమెకి బొట్టు పెట్టి గంధం పూసి ఆమె ఒళ్ళో పిండి వంటలు స్వీట్స్తో ఆమె ఒడి నింపి ఆమె చేతులకు గాజులు వేసి ఆమె నోటికి స్వీట్ అందించి అక్షంతలు వేస్తారు. అలా సుధా మీనాక్షి గారి తర్వాత సంధ్య గారు, ఆ తర్వాత శ్రావణి శౌర్యతో కలిసి వేదని దీవిస్తారు. అలా మెల్లిమెల్లిగా సమీరా చరణ్, ఆ తర్వాత ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు, అలాగే తెలిసిన వాళ్ళు, వాళ్ళ ఇరుగు పొరుగు వాళ్ళందరూ ముత్తైదువులు, పెద్ద పెద్ద ముత్తైదువులు అందరూ వచ్చి ఘనంగా వేదని ఆశీర్వదిస్తారు. ఆమె కొంగు పండ్లు, పువ్వులు, గాజులు, స్వీట్స్, పిండి వంటలతో నిండిపోతే అందరూ కుంకుమ పెట్టడం వల్ల ఆమె పొడుగు స్టోన్ స్టిక్కర్ కింద కుంకుమ చాలా పెద్దగా అయిపోయి ఆమె తల నిండా ఉన్న పూలు, అక్షింతలతో అదో కొత్త రకమైన అందంతో ఆమె మెరిసిపోతూ ఉంటే ఆమెను బోలెడు ఫొటోస్ తీస్తూ ఉంటాడు ఫోటోగ్రాఫర్. అలాగే ఆమెకు అదే రోజు ఫోటోషూట్ చేయాలి అని అనుకుంది. కానీ ఇన్ని పనుల మధ్య ఆ రోజు ఫోటోషూట్ అంటే రుద్ర తంతాడు అని తెలిసి ఇవాళ వద్దులే, రేపైనా ఎల్లుండి అయినా పెట్టుకుంటే బెటర్, ఇవాళ అంటే మళ్ళీ తిడతాడు, అవసరమా అనుకొని సైలెంట్గా శ్రీమంతం రోజే చక్కగా ఫోటోగ్రాఫర్ చెప్పినట్టు రుద్రతో బోలెడు ఫోటోలకి పోజులు ఇస్తుంది. వాళ్ళ అత్తయ్య, మావయ్య, అమ్మ, నాన్న, సమీర, చరణ్, శౌర్య, శ్రావణి, భూమి, సంధ్య, సంజయ్ గారు ఇంకా తెలిసిన వాళ్ళందరూ బోలెడు గిఫ్ట్లు ఇవ్వడంతో ఆమె ఒడి వజ్రాల నగలు, బంగారు నగలతో నిండిపోయింది. వామ్మో, ఇవన్నీ నాకేనా? కనీసం డైలీ ఒక్కటి పెట్టుకున్నా కూడా ఇంకా మిగిలేలాగానే ఉన్నాయి కదా అని అవన్నీ చూసుకుంటూ అనుకుంటుంది వేద. పండంటి ఆరోగ్యమైన బిడ్డ పుట్టాలి అని అందరూ ఆశీర్వదిస్తూ ఉంటే చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది వేదకి. అలా శ్రీమంతం ఫంక్షన్ ఐదు గంటల పాటు విరామం లేకుండా ప్రతి ఒక్కరూ వచ్చి ఆశీర్వదించి వెళుతూ ఉంటే చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. పెద్దవాళ్ళందరూ ఆశీర్వదించి వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చి వాళ్ళకి విందు ఏర్పాటు చేసి వచ్చిన గెస్టులు అందరూ వెళ్ళిపోతూ ఉంటే అప్పటికి పిల్లలందరినీ ఒక సైడ్ కూర్చోబెట్టిన రుద్ర అందరూ అయిపోగానే పిల్లలందరినీ స్టేజ్ మీదకి తీసుకువచ్చి పిల్లలందరి చేత ఒక్కొక్క ఫ్లవర్ వేదకి ఇప్పించాడు. వాళ్ళు ఇచ్చిన ప్రతి ఒక్క పువ్వుని అపురూపంగా అందుకుంటుంది వేద. తన దగ్గరికి వచ్చిన పిల్లలందరికీ తనే స్వయంగా స్వీట్స్ తినిపిస్తూ పిల్లలందరితో కలిసి బోలెడు ఫోటోలు దిగుతుంది. పిల్లలతో ఫోటోషూట్ వన్ అవర్ పట్టడంతో, నాన్న ఇప్పటికే చాలా ఆలస్యమైంది, మనం భోజనం చేద్దాం పదండి, చరణ్ బావ పిల్లల్ని భోజనాల దగ్గరికి తీసుకెళ్ళు, నేను వస్తున్నాను అని చెప్పి ఇంకా కొన్ని స్టిల్స్ మిగిలి ఉండడంతో రుద్రతో కలిసి ఆ ఫోటోలకి కూడా ఫోజులు ఇస్తూ లాస్ట్కి వేద తన పొట్ట పట్టుకొని నిలబడి ఉంటే రుద్ర ఒక కాలు మీద మోకాళ్ళ మీద ఆమె ముందు కూర్చొని ఆమె బొజ్జ మీద రెండు చేతులు వేసి ఆమె పొట్టకి ముద్దు ఇస్తూ ఉంటే అతడిని చూస్తూ వేద నవ్వుతూ ఉన్న ఫోటో. అలా ఆ పిక్ మాత్రం అద్దిరిపోయింది. ఈ ఫోటో చాలా బాగా వచ్చింది సార్, రేపు ఇంటికి పంపిస్తాను పెద్దగా ఫ్రేమ్ చేసి అని చెప్పాడు ఫోటోగ్రాఫర్. ఇప్పటికి చాలిక, ఇప్పటికే ఎక్కువ అయ్యింది, చాలాసేపు నిలబడ్డావు, రెస్ట్ తీసుకుంటావా?
ఇంట్లోకి వెళ్దామా? నీకు భోజనం ఇంట్లోకి తీసుకొస్తాను అన్నాడు రుద్ర. ఆహా, నేను పిల్లలతో కలిసి తింటాను అని చెప్పి సపరేట్గా పిల్లలందరినీ గార్డెన్లో వాళ్ళకి ఏర్పాటు చేసిన టేబుల్స్లో ఒకవైపు కూర్చోబెట్టడంతో పిల్లలందరి మధ్యలో వేదకి చైర్ వేసి వాళ్ళందరి మధ్యలో వేద కూర్చోగానే రుద్రనే పిల్లలకి వేదకి వడ్డిస్తూ ఉంటే వేద రుద్రకి మధ్య మధ్యలో తినిపిస్తూ తను తింటూ ఉంటుంది. పిల్లలందరితో కలిసిపోయి వాళ్ళతో మాట్లాడుతూ. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.